మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉండడం, చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో వ్యతిరేకతలు లేకుండా ముందుకు వెళ్ళిపోవడానికి అన్ని విధాల అనుకూలంగా ఉండడం, ప్రతి కార్యక్రమంలో కూడా విజయాన్ని పెంపొందించుకునే మార్గంలో కృషి చేస్తూ ముందుకు వెళ్ళడం, ఆ నేపథ్యంలో మీ భాగస్వామి మీకు సహకరించడం లాంటివి మొదలైన వాటికి అవకాశం ఉన్న రోజుగా ఒకటి భావించవచ్చు. అలాగే ఏదైనా నూతన వాహనాలు, గృహాలు మొదలైన వాటికి సంబంధించిన విషయాల మీద కూడా ఎక్కువ శాతం దృష్టి సారిస్తారు. వాటికి సంబంధించిన అనుకూలతలు ఏర్పడతాయి జీవిత భాగస్వామితో.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి ఈ రోజున ఏదన్నా దైనందిన జీవితంలో కొంత మార్పులు, అంటే మీ రెగ్యులారిటీ ఆఫ్ లైఫ్లో కొన్ని చేంజెస్ మీరు చేసుకుంటారు. అంటే ఇలా చేసుకుంటే బాగుండు, ఇలా అయితే ఎలా ఉంటుందని దానికి సంబంధించి పట్టుదలగా, అంటే ఏదన్నా ఈ వాటి నుంచి నేను ఎలాగైనా వాకింగ్ మొదలుపెట్టాలి, లేకపోతే యోగా చేయాలి, మెడిటేషన్ లాంటిది, లేకపోతే ఏదైనా కొత్త హాబీలో జాయిన్ అవ్వాలి, ఇలా రకరకాల ఆలోచనలతో మీరు తీసుకునే నిర్ణయాలు అనేవి కొంత అధికంగా ఉంటాయి. దానివల్ల రోగనిరోధక శక్తిని పెంచుకునే మార్గంలో ఎక్కువ శాతం కృషి చేస్తారు. అలాగే మీ మీద మీకు ప్రత్యేక శ్రద్ధ అనేది ఏర్పరచుకుంటూ ఆ విధానంలో ముందుకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు అనేవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశిలో ముఖ్యంగా ఈ రోజున మిథున రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు క్రియేటివ్గా ఆలోచిస్తూ ముందుకు పెడతారు. మాటలతో అనుకున్న పనులు సాధించుకుంటారు. కమ్యూనికేషన్స్ చాలా చక్కగా ఉంటాయి. చక్కగా మాట్లాడి అది సంతాన వర్గంతో కావచ్చు, లేకపోతే మీరు వృత్తి చేసే ప్రదేశాల్లో కావచ్చు, వ్యక్తులతో మంచిగా సంభాషించి అనుకున్న పనులు సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు చేసే కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఇక దాంతోపాటుగా మీ యొక్క సృజనాత్మకతని పెంపొందించుకునే మార్గంలో మీరు ముందుకు పెడతారు. హృదయాందోళనని అధిగమించే విధంగా ప్రయత్నాలు చేయాలి.